నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Nisa Home Foods. ఈరోజు మనం ఎగ్ లేకుండా, ఓవెన్ లేకుండా కేవలం ఎయిర్ ఫ్రైయర్లోనే super soft and spongy chocolate cake తయారు చేయబోతున్నాం. చాలా ఈజీ రెసిపీ, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా ఒక బౌల్లో డ్రై ఇంగ్రీడియంట్స్ అయిన వన్ కప్ మైదా వేసుకోవాలి. తర్వాత three tablespoons cocoa powder వేసుకోవాలి, మంచి బ్రాండ్ తీసుకోండి. ఒక టీ స్పూను బేకింగ్ పౌడర్, ఒక half teaspoon baking soda వేసుకోవాలి. ఒక చిటికెడు ఉప్పు కూడా వేసి జల్లించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు జల్లించుకొని ఇలా జల్లించుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. వేరొక బౌల్లో ముందుగా ప్రిపేర్ చేసిన వన్ కప్ పౌడర్ షుగర్ అండి ఇది, వన్ కప్ మిల్క్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోనే ఒక టీ స్పూన్ చాక్లెట్ ఎసెన్స్ వేసుకోవాలి. One by fourth cup oil వేసుకోవాలి. కొద్దిగా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన పౌడర్ కొద్ది కొద్దిగా వేసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మొత్తం పిండిని కలిపేయాలండి. సాఫ్ట్ బ్యాటర్ లాగా చేసుకోవాలి. చూడండి, లంప్స్ లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టిన్ తీసుకోవాలి, కేక్ టిన్. అందులో బేకింగ్ పేపర్ వేసి ఆయిల్తో గ్రీస్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టు టిన్ మొత్తం ఆయిల్తో గ్రీస్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇందులో వేసేయాలి. కొంచెం గ్యాప్ ఉంచాలండి, టిన్ను మొత్తం ఫుల్ చేయకూడదు. ఒక త్రీ బై ఫోర్త్ వరకు వేసి ఇలా ట్యాప్ చేయాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయండి. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్ని ప్రీహీట్ చేసుకోవాలి. కేక్ టిన్ని అందులో పెట్టేసి వన్ సిక్స్టీ డిగ్రీస్లో ట్వంటీ ఫైవ్ మినిట్స్ కుక్ చేయండి. నాకైతే కుక్ అవ్వలేదండి, ఇంకో టెన్ మినిట్స్ ఎక్స్ట్రా పెట్టాను. ఇక్కడ చూడండి, చాకు పెట్టి ఇలా లోపలికి గుచ్చితే క్లీన్గా వచ్చేసింది. అలా రావాలన్నమాట. చల్లారడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఈలోపు మనం సిరప్ తయారు చేసుకోవాలండి. దీనికోసం నేను one tablespoon milk, two tablespoon sugar, two tablespoon cocoa powder, one teaspoon oil వేసేసి మిక్స్ చేసి కొంచెం హీట్ చేయాలండి. ఓవర్గా కుక్ చేయకూడదు, కొంచెం కుక్ చేయాలి. అంతేనండి, మన సిరప్ రెడీ అయినట్టే.
దీన్ని కూడా కూల్ చేసుకోవాలి. వన్స్ రెండు కూల్ అయిన తర్వాత ఇలా కేక్ని డీమోల్డ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన చాక్లెట్ సిరప్ని ఇలా అప్లై చేయాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కేక్ మొత్తం అప్లై చేసేయాలి. ఇలా ఫ్రెండ్స్, మనం ఇవాళ eggless chocolate cake in air fryer చాలా ఈజీగా తయారు చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.